ఎక్సైజ్పై శ్వేతపత్రం విడుదల సందర్భంగా డిప్యూటీ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మధ్యంలో చాలా లోతైన విచారణ జరగాలని డిప్యూటీ పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు ఎంతో దోపిడీ దీనిలో జరిగిందన్నారు పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇస్తే ఆనందం వ్యక్తం చేశామని అయితే రాష్ట్రంలో ఎన్నో వేల కోట్లు మద్యంలో దోపిడీ జరిగిందని చాలా లోతుగా ఉంది సమగ్రంగా ఉంది ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారు ముఖ్యంగా ఇలా కల్తీ సారా తాగి ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నారు ప్రజలు ముఖ్యంగా గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది భర్తను తీసుకొచ్చి నా భర్తలను కొట్టేస్తున్నాడు మీరు మాట్లాడండి వీళ్ళు మందు తాగిందని చెప్పి ఆవిడ పాపం బాధపడుతుంది దెబ్బలు చూపించింది భర్తడిగితే భర్తే వాడినాడంటే నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది ఇది నర్వస్ డిజార్డర్ వచ్చేస్తుంది న్యూరలాజికల్ డిజార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియదు అధ్యక్ష ఊనీ ఒకసారి అంటే ఇది ఇంకా విష్ణుకుమార్ గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు ప్రజలకు రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్ లో మనకి పదిహేను వేల కోట్లు ఇవ్వగానే నిందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనం అందరం చాలా ఆనందపడము దీంట్లోనే నిజంగా ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిందంటే అసలు క్యాపిటల్ ఇబ్బంది కూడా ఉండేది ఇక పోలవరం చాలా వరకు అయిపోయాయి ఇవన్నీ పక్కన పెడితే అధ్యక్ష నిన్న రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తాం చెప్పేది ఒక రివ్యూ కేసు గురించి చదువుతా ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి తనకి వెళ్ళారు అది మాట్లాడుతున్న ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడు అని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్ కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ఇక్కడే మనకి తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేశావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీలు మన లిక్కర్ మనకి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్ల ఇది ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్ట సాధ్యమైన విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్టేఖర్కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతో పాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా అడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మన పరిగణలో తీసుకోలేదు అధ్యక్ష ఎందుకంటే పొద్దు దీంట్లో పొద్దు మనమే గలకి పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సత్యం శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఎడిక్షన్ గా దాన్ని ఖర్చు పెట్టి డిఎడక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలగేసింది దీని దండీ ఈ ప్రెజెంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి క్లాక్ మిత్రాస్ ఈ రోజు డబ్బులు లేక పంచాయతీ బోర్డు లో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీత బత్యాలు లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా అలాగే రీ ఫీజ్ రిఎంబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా స్టేట్ ఎక్స్చేకర్ లో డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్లాది మంది జీవితాలకు తాడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్ల దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి పద్దెనిమిది వేల కోట్ ముందస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడి వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళక్కడ లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈ రోజు తప్పించుకోని వారి వాళ్ళు వి హ్యావ్ టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు వీ హ్యావ్ టు బ్రింగ్ దమ్ ఇన్ టు అకౌంటబిలిటీ దే హ్యావ్ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వీ హ్యావ్ టు పీనలైజ్ దెమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎందుకంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఆపగలగండి వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తుంది మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంట మనకు రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పద్దు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మీద మిమ్మల్ని ఉద్దేశించి హౌస్ మెంబర్స్ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా దే హి పనిష్ అండ్ బి పిన్ హూ ఎవర్ దే ఇది వెండ పగ ప్రతీకారాలతో కాదు కానీ ప్రామిస్డ్ దట్ విల్ బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ We promise we are going to give a clean and clear governance. We have to live up to it. Thank you.